లో లంచ్ ఏర్పాటు చేయించు బాలా అట్టాగే చేతులు కడుక్కోవడానికి నీళ్లు పెట్టించు వాళ్ళు లంచ్కి వస్తే కదా ఈ పాటగా కవల పిల్లలు దూరం చుంటారంటవా రావు కాలు యమగాండం కలిసిన ముహూర్తం ఎట్టాంటి మహాజాత్రకణ చావు తప్పదు అయితే గోవిందరాజులు వెయ్యి కోట్ల ఆస్తులు మనమే వెయ్యి కాదు వెయ్యి నొక్కోటి లాకర లెక్కలు భలే గురుతున్నాయి నీకు సఫారీలో పోయినారు కదా ఆటోలు వచ్చారేంది సఫారీలో పోలా బయట పడ్డాం

ఎక్కడి నుంచేనా కమిషన్ తోసేసింది ఎవరు మాప్లా అదే మావయ్య పేపర్ లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తోసారటగా తోసేట కాదు అల్లుడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగం ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు మాప్లే నోదా ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం అదిరింది మావయ్య అదిరింది గాని ఒక ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ గారు ఏదో ఐడియా ఇస్తున్నాడు కానీ అవును నువ్వు ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం నేనేమేస్తాను మంచిగా చెప్పిరావు అల్లుడి అయితే మంచి ఐడియా ఇస్తాడు ఆ అది నువ్వు ఆలోచన చెప్పు యాయ్ భోజనం అల్లుడియా అదిగో అక్కడ తెలుస్తోందా ఆ మూల నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసిండాడు

నీ రుణం ఎలా తీర్చుకోవాలయ్యా నువ్వు అందరికి కాపాడకపోతే నేను కాలేదు కదా ఏం కాలేదమ్మా నేనే పాపిస్తుంది నా కన్ను రాసీ గుడికి వెళ్దాం అంటే నేనే ఆపాను అందుకే ఇలా జరిగింది ముక్కుందాసరా నిజమేనా మీరు మీ కోపాన్ని కాశీ పెట్టి వచ్చారటగా చేస్తే అర్థమైంది అండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే మనం గుళ్ళోకి వెళ్తామన్నా గుళ్ళో కాకపోతే ఏ సినిమా చూడడానికి వచ్చా యూస్లెస్ అయ్యా పుయ్యార్ గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మ కాదండి అమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కళ్ళు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని నా గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నువ్వు అవహరించు చదువు బాగా వంటపట్టాలని పట్టాలని కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామరామ కృష్ణుడు కాదు రాముడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ కళ్ళు రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసులు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది నోరు మరీ ఎక్కువగా తిరగకు ఏకలు దూరిపోతే హైదరాబాద్లో ఫ్లయింగ్ కేస్ ఇచ్చావు కదా ఎంత ముద్దు వచ్చానా అండి అస్ ఫ్లయింగ్ కేసు ఎందుకు ఇస్తారో తెలుసా ముద్దాడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీ కన్వీనియంట్ గా ఉంటుంది దగ్గరకు వచ్చాను ముందు పెట్టు ముద్దు పెట్టు ముద్దు పెడతావా ముద్దు కెడతావా ముందు ముందు ఏమిటలా చెవినట్ ఉంటుంది చండా వదిలిచేస్తాను మనసి ఇక్కడ దేవుడు దేవుడిని లగ్నం చేయి అనుభవం నన్ను ఇది గుట్టేట్టుంది కూర్చొని అమ్మవారి అనుగ్రహించినట్టుంది పద పద ఎవరు నేను పిలిచింది తెలీదు నాన్న ఎవరు మగవేద గుంతులాగే ఉంది పదా అది కాదు ఇటు రూపా రూపా ఎందుకు అస్తమానం ఎవడో నిన్నే పిలుస్తున్నాడు వీడా కాదు మరి ఆ గొంతు ఎవరు ఆ గొంతుగా దానికి నీకు సంబంధం ఏమిటి ఎలా నుంచి జరుగుతోంది భాగవతం అసలు నువ్వు గురికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికి ఆ గొంతు కానీ కలుసుకోవడానికి చెప్పు నిజం చెప్పు ఎందుకు అలా తిరుగుతున్నావు ముద్దు ఆ మొక్కు ఏంటి పాతుట్టు తిరుగుతాననే మొక్కు మొక్కు అయ్ బయ్ సీ చెక్ చెప్పదేమే సల్యూషన్ సల్యూషన్ ఒక్కసారి కాదు మూడు సార్లు ఉండగానే రూప రూపా రూప అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ తేలేవు మెడ కొలిసి ఏమిటి అవును హైదరాబాద్ లో పోయించి ఇక్కడికి వచ్చింది ఆ చేతిగా గాజులేది గొలిస్తే గొలిసి మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో ఇదిగో ఈసారి తేలు మళ్ళీ మునిగిలు చాలు నేను ఇష్టమైన మూడు సార్లు మునిగితే గానీ మొక్కు తేరదు మునుగో ఏంట్రా మునుకులేస్తున్నావు నీ కోసమేనే నువ్వు క్షేమంగా ఉండాలని చాలు చాలే గాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదా వదలవే నేను చిన్న చిన్నపిల్లని అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా లేదా నువ్వు చెప్తాను హైదరాబాద్ లో అమ్మాయి ఏడిపించి మామేందని చెప్పలా ఇక్కడ దేలింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాం మొత్తానికి ఈ కోయిన్సిడెన్స్ చూసావా మన మనిద్దరికి మధురైతేనే రాసిపెట్టుంది మా ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్లి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తూ అవునమ్మా ఈ లోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట్లాడినావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమా తాళాలు జాగ్రత్త మీనాక్షి అత్తయ్య గారు మందు రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను

ねえ。<music> <music> ఒక నిమిషం అవుతా మీనాక్షి ఆ స్టోర్ రూమ్కి తనంతటి తను వెళ్ళిందా ఎవరిన పంపారు అంటే మీరు పంపితేనే వెళ్ళిన తప్ప తనంతట తను వెళ్ళదు కదా వంట చేస్తున్న తనక ఆ డ్రైవర్ స్టోర్ రూమ్ లో ఉంటాడని తెలియదు కదా ఏరా మా అక్క నీ మీద పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అదే అదే తప్ప అమ్మగారు బయటకి పరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు రాయితో కొడితే వెనకాలకి తగలాలి మోహన్ ఎందుకు పగిలింది అసలు నువ్వు ఎందుకున్నారా రూమ్లో అది కార్ టూల్ కిట్ కోసం రూమ్లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్లో ఎందుకుంది కారు ఎందుకు పోయిందండి పేరు ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం పద కరెంట్ షాక్ కొట్టి పడిపోతే ఇది ఆశ్రయించారు లిఫ్ట్ లో పడి చచ్చిపోతే తెగించుకని చేయి అత్తలు అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తావరా చెప్పరా చెప్పు ఈ పని నువ్వు చేసావా ఇంకెవర చేయించారా

మావయ వెంటనే వీడి పనులుంచి తీసేయం లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను మళ్ళీ కనిపించావు నా చేతిలోనే చేస్తావు తీసుకెళ్ళా జరుగుతున్న సంఘటనలు అన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది మీ కళ్ళు పోతాయరా ఏంట మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారు అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళ కనిపిస్తున్నారు వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం కొంచెం ఉంది ఈ అప్పుడే అనుకున్నా నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావెంటా అని రే నీ వల్ల కాదురా నీకో ద నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలరా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారు చూపించుకుని గానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో నువ్వు నాకు ఇష్టం లేదురా ఈ అంటే అదే ఇంట్లో లేదురాన్సిడెంట్స్ జరుగుతున్నాయి కదా నువ్వు విడిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి విన కరెక్టే కదా మీనాక్షని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళనా తను వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా గోడల రేపే వెళ్ళిపోమంటా ఓ తన నిండు గడుపుతూ మా ఇంట్లో నాలుగు రోజులు తినగద్దాహ ఎనిమిదో నెలల్లో పంపలేకూడదు తొమ్మిదో నెల మొదలు ఒకనే సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదతే రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రేయ్ ఏంట్రా రా పెద్దవాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆకవేనే అడుగుతున్నాను కదా మీ అక్కా తమ్ముళ్ళు సెంటిమెంట్ ఆపని కానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా ఉదయ్ నువ్వు తర్వాతనే నేళ్ళు లేదా తీసుకెళ్తాను ఇదేంటి పాపలే ఈ టైంలో ఇట్లా మాట్లాడుతున్నావు అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంట్రా ఫూలిష్గా ఏవో యాక్సిడెంట్ గా కొన్ని సంఘటనలు జరిగాయని ఇంకన్నీ చెడ్డగా ఉంచేసుకోవడమేనా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ అక్కడిని బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు ఏంటి మా అమ్మ నాన్న లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు కంటే ఎక్కువగా చూసుకుంటారా మా అమ్మ నాన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే ఏంటి పరిస్థితి ఉదయ్ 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 కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడబుట్టిందండి మనమే పరాయవాడవా రే ఇంకా అక్క ఎంతలో ఉండాలో అంతలో ఉండు నువ్వు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు ఉండు నేను చెప్పేది వినరవుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ ఆఫ్ కారు పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్టా అరే కడుపుతో ఉన్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిలో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మమ్మల్ని అలా చేస్తారని అనుమానమా అది కదరా బావ ఎవరని బావ మరేదో బెట్ గలు మైండ్ వచ్చి మమ్మల్ని మాట్లాడటవా ముందు బెట్ గలు బయటగా పో నేను మాట్లాడింది తప్పనిపిస్తే అనిపిస్తే క్షమించురా నేను చెప్పేది మాత్రం